ఏది ధర్మం, ఏది మతం? ఏ హిందూ అయినా ఇది హిందూ ధర్మం లేదా సనాతన ధర్మం అని అంటారు తప్ప హిందూ మతం అని అనడానికి ఇష్టపడరు. అలాగే ఇతర మతాల వాళ్ళు వాళ్ళది వాళ్ళ మతంగానే ఒప్పుకుంటారు. ఇప్పుడు ఈ మతానికి ధర్మానికి తేడా ఏంటంటే, మతం అనేది ఒకడి మతి నుండి పుట్టినది, అంటే ఒకరి ఆలోచనల నుండి, ఒకరి మైండ్ సెట్ నుంచి, ఒకళ్ళ తత్వం నుంచి పుట్టుతుంది. అలా పుట్టిన ఏ మతానికైనా ఒక ప్రవక్త ఉంటాడు. ఇప్పుడు ఇస్లాంని తీసుకుంటే ఇస్లాంకి మహమ్మద్ ప్రవక్త ఉన్నారు, క్రిస్టియానిటీని తీసుకుంటే జీసస్ క్రైస్ట్ ఉన్నారు, లేదా బౌద్ధ మతాన్ని తీసుకుంటే బుద్ధుడు ఉన్నాడు. సో వీళ్ళ తత్వాన్ని ప్రచారం చేస్తారు, వీళ్ళ ఆలోచనల నుండి పుట్టినవే ఈ మతాలన్నీ. కానీ మీరు సనాతన ధర్మాన్ని తీసుకుంటే ఇది ఎటర్నల్. దీన్ని ఎవరు స్థాపించారు అంటే ఎవ్వరికీ తెలియదు, ఎప్పటి నుంచి ఉంది అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. చాగంటి గారు అన్నట్టు ఇది వేదాధారమైన ఒక ధర్మం. వేదం ఎప్పటిది అంటే ఈశ్వరుడు ఎప్పటివాడో అప్పటిది. ఈశ్వరుడు ఎప్పటివాడు? అందరికంటే ముందు ఎవడున్నాడో నువ్వు చెప్తే వాడికంటే ముందున్నవాడు ఈశ్వరుడు. అందుకని ఇది సనాతన ధర్మం అయింది. అంటే ఎప్పుడు పుట్టిందో తెలీదు, ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది. సరే, ఇప్పుడు పేరు ధర్మం అయితే ఏంటి, మతం అయితే ఏంటి, చేసేది ఒకటే కదా అంటే కాదు. మతం అనేది ప్రశ్నించడాన్ని ఒప్పుకోదు. ఆ మతం దేన్ని బోధిస్తోందో దాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాలి ఆ మతాన్ని ఫాలో అయ్యేవాళ్ళు. కానీ ధర్మం అనేది అలా కాదు, ప్రశ్నని అలో చేస్తుంది, ప్రశ్నించడాన్ని ఎంకరేజ్ చేస్తుంది. అందుకే సనాతన ధర్మంలో ఎన్నో అవైదిక మతాలు వచ్చాయి, దాని మీద చర్చలు జరిగాయి, అంటే ఎంతో మంది ప్రశ్నించారు, వాటిని అధిగమించి వాటిని సమాధానం చెప్పుకుని నిలబడింది సనాతన ధర్మం. తర్వాత మార్పును యాక్సెప్ట్ చేసేది ధర్మం, మార్పును యాక్సెప్ట్ చెయ్యలేనిది మతం. మీరు ఏ ఇతర మత గ్రంథాలను చూసుకున్నా వాటిలో ఒక్క ఇంచు కూడా మారదు, అవి ఎలా ఉన్నవి అలాగే ఉంటాయి. అవి తప్పని ప్రూవ్ అయిన సందర్భాలు ఉన్నా కూడా వాటిని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చెయ్యవు మిగతా మతాలు. కానీ సనాతన ధర్మంలో ఈ సంస్కృతి తప్పు అంటే దాన్ని సరిదిద్దుకుని సవరణలు చేసే ఆచారం ఉంది హిందూ ధర్మంలో. రెండు, మతం అనే దానిలో నిబంధనలు ఉంటాయి. అంటే నువ్వు ఇదే చెయ్యాలి, నువ్వు ఇలాగే చెయ్యాలి, ఇలా చేస్తేనే నువ్వు ఈ మతానికి చెందిన వాడివి అని. కానీ ధర్మంలో రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఆధ్యాత్మికత ఉంటుంది. నువ్వు గుళ్ళోకి వెళ్ళి పూజ చేసినా ధర్మం సనాతన ధర్మం యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వు ఇంట్లో కూర్చుని దండం పెట్టుకున్నా సనాతన ధర్మం యాక్సెప్ట్ చేస్తుంది. నేను మనసులో దండం పెట్టుకున్నాను అన్నా ఓకే, నువ్వు సనాతనీవే. సో అలా నీ వ్యక్తిగత ఆధ్యాత్మిక స్వేచ్ఛకి విలువనిచ్చేది ధర్మం, అది సనాతన ధర్మం. నువ్వు నిరంతరం భగవద్ ధ్యానం చేయడం ద్వారా మోక్షాన్ని పొందొచ్చు, లేదా అన్నమయ్యలాగా భగవంతుడిపై కీర్తనలు చేసి కూడా మోక్షాన్ని పొందొచ్చు, లేదా భక్త కన్నప్పల నీ ప్యూర్ డివోషన్ తో నువ్వు మాంసాన్ని ప్రసాదంగా పెట్టి కూడా మోక్షాన్ని పొందగలవు. తర్వాత లిమిటేషన్స్, ఏ ఆలోచనలు అయితే, ఏ తత్వం అయితే నువ్వు ఇదే చెయ్యాలి, ఈ ఆలోచనే కరెక్టు, ఈ దేవుణ్ణే పూజించాలి, ఈ రూపంగానే పూజించాలి, లేదా అసలు రూపాన్నే పూజించకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ పెడుతుందో అది మతం. అంటే ఎవరి మతి నుండో పుట్టింది అది. కానీ నువ్వు పరబ్రహ్మాన్ని శివలింగ రూపంలో పూజించవచ్చు, లేదా వెంకటేశ్వర స్వామికి అద్భుతమైన మూర్తిగా పూజించవచ్చు, దుర్గాదేవిగా పూజించవచ్చు, చిన్న రాయికి పసుపు బొట్టు పెట్టి గంగమ్మ సత్తమ్మ కింద కూడా పూజించవచ్చు. అంతెందుకు, నువ్వు వేప చెట్టుని తులసి మొక్కను కూడా పూజించవచ్చు. నీకు ఆ ఫ్రీడమ్ ఉంది.
నీకు ఎక్కడైతే ఆధ్యాత్మిక స్వేచ్ఛ ఉంటుందో అది ధర్మం. ఈ బేసిక్ విషయాల మీద అవగాహన తెచ్చుకున్న తర్వాత నువ్వు ఎటర్నల్ గా ఉన్న సనాతన ధర్మంలో జీవించాలా, లేక ఎవరి మైండ్ నుంచో పుట్టిన కొన్ని ఆలోచనలకు కొన్ని నియమాలకు కట్టుబడి నీ జీవనాన్ని జీవించాలా అనేది నువ్వు డిసైడ్ చేసుకో.